Hi, welcome back. నా పేరు మురళి. ఇక్కడ మీరు ఈ సౌండ్ కూడా వినిపిస్తుంది. ఈ తుఫాన్లో ఆరుగురు తప్పిపోయా అంటే చిక్కుకున్నారు. అంటే వీళ్ళు చేపలు, ఇవన్నీ చేపల చెరువులు అండి. సముద్రం ఒక 50 మీటర్ల దగ్గరలో ఉంటుంది. ఇది నర్సాపూర్ దగ్గర తిప్పపాడు అని అంటే గ్రామం. ఇవన్నీ చిన్న చిన్న దీవులు అనమాట. అంటే మేము ఇక్కడికి వచ్చాము. వీళ్ళంటే ఈ ఏడుగురు ఆరుగురు ఉన్నారండి. అది కూడా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడాను చాలా భయంతో ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే తొలి ఒక ఇన్స్టిట్యూట్ ఇక్కడ జరిగిందనమాట. ఇదంతా కాలువ అనమాట. ఎక్కువ ఫ్లోటింగ్ నైట్ అవ్వడం వల్ల మనకి ఇక్కడ కనిపించట్లేదు. కానీ మేము నైట్ వీళ్ళకి ఆరుగురికి కాపాడాము. సో ఏంటంటే ఈ పొగలు అక్కడికి వెళ్ళడానికి మనకి 20 కిలోమీటర్స్ నర్సాపూర్ నుంచి లోపలికండి. అది అంటే సముద్ర తీరానికి సంబంధించింది. ఇవన్నీ కూడా చేపల చెరువులు చూడండి ఎంత అందంగా ఉన్నది. ఇదంతా తూర్పు గోదావరికి సంబంధించింది. ఈ వీడియో ముందర నేను చెప్పిన దీని గురించి చెప్పే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకంటే కొంతమంది రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. మేము ఇక్కడ నుంచి బస్సు మీద వెళ్ళాము. ఇవన్నీ కూడా చాలా అందంగా ఉంటుందండి. తూర్పు గోదావరి, ఈస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి ఇవన్నీ ఉన్నాయి. ఇదంతా పశ్చిమ గోదావరి అండి. అంటే గోదావరి అటు సైడ్ వెస్ట్, నార్త్, వెస్ట్ ఇవి కూడాను. అంటే ఒక మధ్యలో గోదావరి ఉంటుంది. గోదావరి ఇది అంటే కలిసే ప్రదేశం, సముద్రము గోదావరి వాటర్ సముద్రంలో కలిసే ప్రదేశం అనమాట ఇది. చూడండి ఇక్కడ అంటే గాలి స్టార్ట్ అయింది తుఫాన్కి. ఇది మొన్నటి వీడియో అనమాట. ఈరోజైతే ఎక్కువ అయిపోయింది అనమాట. తుఫాన్ అయిపోయిన తోట కూడా ఏమైంది అనేది నేను చూపిస్తాను మీకు వీడియోస్. ఎందుకంటే ఈ యొక్క మొత్తం గాలులు వచ్చి చెట్లు పడిపోవడం ఇవన్నీ మేము కట్ చేసాము. ఇక్కడ చూడవచ్చు, తుఫాను ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి. మేము మొత్తం ఊళ్ళోకి వెళ్ళి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసామంటే తుఫాను ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, అంటే పేషెంట్లు, గర్భిణీ స్త్రీలు వీళ్ళందరూ కూడాను ఎత్తైన ప్రదేశాలకి వీళ్ళందరికీ తరలించడం జరిగింది. నెక్స్ట్ అక్కడ చేపల చెరువులు, ఈ రొయ్యల చెరువులు ఎక్కువ ఉండడం వల్ల ప్రజలు ఏంటంటే అక్కడ నుంచి రావడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే వాళ్ళ లక్షల కోట్ల రూపాయలు అక్కడ ఉంటుంది కాబట్టి. అప్పుడు కూడాను కొన్ని గోదావరి పొంగిపోవడం వల్ల, గంటి కొట్టడం వల్ల కొన్ని చేపల చెరువులు ఇప్పుడు ఆరుగురు తప్పిపోయారంటే అక్కడ అదే సిచ్యువేషన్ అనమాట. ఇవి కొట్టడం వల్లే మొత్తం ఊర్లోకి వాటర్ వచ్చేసింది. ఆ ఊరు కూడా నేను చూపిస్తాను నైట్కి ఎట్లా ఏమిటి అనేది. కొంచెం మునిగింది చూడంటే తర్వాత కొంచెం కొంచెం తగ్గింది అనమాట. ఈ నైట్ మొత్తం మేము అక్కడే ఉందాము. ఆ పైన ఆ ఊర్లోటే ఉందాం నైటు నెక్స్ట్ పగలు. ఇప్పుడు మేము మార్నింగ్ వెళ్ళాము. ఇది స్టార్ట్ అయ్యేటప్పుడు ఎక్కువ గాలి వర్షం ఇవన్నీ అవ్వడంతో చాలా ప్రజలైతే ఇబ్బందులు ఉందరు. కానీ వాళ్ళ ముందే మేము వెళ్ళాము అక్కడికి ఆల్రెడీ. వెళ్ళేసి అక్కడికి వచ్చిన అన్ని డిపార్ట్మెంట్లకి మేమైతే ఎట్లాంటి ప్రాబ్లం అయినా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా ఏదైనా దిక్కత అదే చాలా ఎక్కువ ప్రాబ్లం అయినా మేము అంటే ఫ్లడ్ పరంగా లేదంటే ఎక్కడైనా కొలప్స్ పరంగా ఎవరైనా ఎక్కడైనా అదే ఎట్లా వరదలో చిక్కున్న అలాంటి వాళ్ళకి మనము రిస్క్ చేయడానికి మేము ఆల్రెడీ రెడీగా మా టీము ఉంటాయన్నమాట. మేము 30 మెంబర్స్ ఇట్లా వస్తుంటాము. అలాంటి సందర్భంలో ఎక్కడైనా ఎలాంటి ప్రాబ్లం అయినా సహాయం చేయడానికి మేమైతే ముందస్తులో అంటే మా అందరూ ట్రైనింగ్ వాల్స్ ఉంటారనమాట. ఎన్డీఆర్ఎఫ్ నుంచి అవగాహన ఉన్నది. నేను చాలా వీడియోస్ పెడుతుంటాను. నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అనమాట. ఎలాంటి రిస్క్ అయినా మేము చేయడానికి రెడీగా మా టీంలు అన్నీ ఇక్కడ ఉన్నాం. వీళ్ళకైతే చాలా విధంగా మేమైతే సహాయం చేసామంటే ఈ చెట్లు పడిపోవడము, లేదంటే ప్రజల్ని ఇంటి నుంచి వేరే ప్లేస్కి తరలించడము, ఇవన్నీ కూడా ఇవన్నీ లంక గ్రామాలు అంటే ఇవన్నీ సముద్రం దగ్గరగా ఉండే ఈ గ్రామాలు అనమాట. ఈ వీళ్ళకైతే అలవాటు అండి, మనకన్నా వీళ్ళకి ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సో ఏంటంటే ఎంత ఎక్స్పీరియన్స్ అయినా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రజలు ఏంటంటే భయపడతారు. ఆ సందర్భంలో ఏం చేయాలో తోచలేని స్థితిలో ఉంటారనమాట. ఎంత మనకి ఎక్స్పీరియన్స్ ఉన్నా ఏం చేయాలని తోచలేటు. ఎందుకంటే అలాంటప్పుడు రిస్క్ టీంలు దగ్గర ఉంటే వాళ్ళకి కాపాడే అంటే మాకు కొంచెం అనుభవం ఉంటుంది. నెక్స్ట్ మీరు చూడవచ్చు, ఇక్కడ ఒకటి ఊరు ముంచేసింది. అంటే మొత్తం ఇవన్నీ కూడా ముంపుడులో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇక్కడ పక్క పక్క చేపల చెరువులు, రొయ్యల చెరువు, ఇక్కడ అన్నీ మంచి చాలా పెద్ద బిజినెస్లు అండి ఇవన్నీ. చూడండి మొత్తం రోడ్డు పైనే వాటర్ అంటే మేము వెళ్ళవలసి వస్తుంది ఆ రోడ్డు పైన సైడ్ సైడ్ల నుంచి. ఈ సందర్భంలోనైనా ప్రజల్ని ఎట్లాగైనా హెల్ప్